అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. తమిళనాడు రాష్ట్రంలో ప్రతిపక్షం బాధపడతా ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతిపక్షం మటుకు ఎలాంటి దురదృష్టకరమైనటువంటి ప్రతిపక్షం ఉందా అని చెప్పేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా బాధపడేటువంటి పరిస్థితి. ఈరోజు తమిళనాడు రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉంటాయి అంటే, ఆ రాష్ట్రంలో ఏ పరిశ్రమనైనా సరే రాజకీయాల తర్వాత ముందు ప్రజలు మన పరిశ్రమలు ముఖ్యమని చెప్పిన తర్వాతనే వాళ్ళు రాజకీయాలు చేస్తారు తప్ప ఒక కంపెనీని కూడా ఎక్కడ వదులుకోవడానికి ఇష్టపడరు. ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో పారిశ్రామికంగా అయినా సరే, ఎడ్యుకేషన్ అయినా సరే, IT రంగమైనా సరే, ఏ విభాగమైనా ఏ రంగమైనా సరే తమిళనాడు రాష్ట్రం ఈరోజు దేశ జీడిపిలో కాంట్రిబ్యూషన్లు గణనీయంగా తన షేర్ని కలిగి ఉందనేది మనందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ తమిళనాడు ఎందుకు మనం కంపారిజన్ చేసి మాట్లాడుతూ ఉన్నాము అంటే, ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏఐఏడీఎంకే డిఎంకే మధ్య వాదోపవాదనలు నడుస్తూ ఉన్నాయి. తమిళుడు అయినటువంటి అంటే తమిళియన్ అయినటువంటి google ceo sundar pichai ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎందుకు ఎంచుకున్నారు అని చెప్పేసి ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో కూడా అసెంబ్లీలో కూడా రోజు వాదోపవాదనలు జరుగుతూ ఉన్నాయి. మన రాష్ట్ర వాసి అయినా సరే మన రాష్ట్రానికి తీసుకురావడంలో వైఫల్యం చెందింది ప్రభుత్వం అని చెప్పేసి అక్కడే అధికార పక్షాన్ని నిలదీస్తూ ఉంది ప్రతిపక్షం. కానీ ఇక్కడ ప్రతిపక్షం ఏం చేస్తూ ఉంది అంటే, ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ గూగుల్ డేటా సెంటర్ వస్తే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే టైపిస్టు, మరి అదేవిధంగా డేటా సెంటర్ అంటే గోడౌను, నాగార్జున సాగర్ అంటే నీళ్ళు ఎత్తిపోసే దబరా గిన్నెతో పోల్చేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులని కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళు చేసేటువంటి వీడియోలను చూస్తూ ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సిగ్గుతో తలదించుకునే విధంగా ఉంది, అదేవిధంగా వాళ్ళని ద్వేషించే విధంగా ఉంది. ఇలాంటి వాళ్ళు మన రాష్ట్రంలో ఉన్నందుకు బాధపడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈరోజు ప్రజలు భావించేటువంటి పరిస్థితి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో పారిశ్రామికంగా ఒకసారి మనం వివరాల్లోకి ఏంటటువంటి ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసి పెద్ద కంపెనీలు ఆల్మోస్ట్ ఆల్ ప్యాసింజర్ వెహికల్స్ అంటే ఈ కార్ల కంపెనీలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ దాదాపు ఏడు ఎనిమిది దాకా ఉన్నాయండి. మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద కంపెనీలే బిఎండబ్ల్యూ కానీ, అదేవిధంగా హుందాయి కానీ, మరి రెనో నిస్సాన్ కానీ, మరి ఫోర్డ్, టాటా మోటార్స్, మిత్సుబిషి, అదేవిధంగా చాలా కంపెనీలు మహీంద్రా అండ్ మహీంద్రా, ఇలా చాలా కంపెనీలు మెయిన్ మెయిన్ కంపెనీలన్నీ మొత్తం ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో తన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ని కలిగి ఉన్నాయి. మరి ఒకసారి కమర్షియల్ వెహికల్స్ అంటే ట్రక్కులు, బస్సులు వీటి పరంగా చూసుకుంటే అశోక్ లేలాండ్, భారత్ బెంజు, ఇసుజు వంటి కంపెనీలు కూడా తన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు చెన్నైలో ఉన్నటువంటి ఆటో నగర్లో కలిగి ఉన్నాయనేది మీ అందరికీ తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం. ఈరోజు కమర్షియల్ వెహికల్స్, ప్యాసింజర్ వెహికల్స్ మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ అలా భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పెద్ద కంపెనీలు మొత్తం తమిళనాడు రాష్ట్రంలో తమ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లను కలిగి ఉన్నాయి. Point number one.
ఇకపోతే ఈరోజు IT రంగం దాదాపు కొన్ని వందల సంఖ్యలో పెద్ద కంపెనీలు, నాకు తెలిసి దేశంలో టాప్ మోస్ట్ కంపెనీలు మొత్తం అన్నీ తన బ్రాంచులను కూడా తమిళనాడు రాష్ట్రంలో పెట్టిన సంగతి మీరు తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం. దాదాపు ఒక మూడు వందల ప్లస్ పెద్ద కంపెనీలు ఉన్నాయి IT కంపెనీలు. మరి అదేవిధంగా twenty five to thirty five colocation data సెంటర్లు కూడా తమిళనాడు రాష్ట్రం కలిగి ఉంది. మరి అదేవిధంగా ఒక్కసారి ఒక్కో ఒక్కో ప్రాంతం ఒక్కో ప్రాంతం ఒక్కో సిటీగా వాళ్ళు డెవలప్ చేసుకోవడం జరిగింది. ఈరోజు కోయంబత్తూరు చూడండి, తిరువూరు, కోయంబత్తూరు వస్త్ర పరిశ్రమలకు సంబంధించి ఒక కోయంబత్తూరులోనే దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా చిన్న మధ్య తరహా పరిశ్రమలు అక్కడ ఉన్నాయి. ఈరోజు ఆ వస్త్ర పరిశ్రమలకు కావాల్సినటువంటి అంటే విడి విభాగాలు మరి ఆ ఏవైతే ఉన్నాయో మొత్తం అన్నీ పనిముట్లకు సంబంధించినటువంటి మిషన్స్కి సంబంధించి కానీ స్పేర్ పార్ట్స్ కానీ ఏదైనా చూడండి, ఈరోజు తమిళనాడు రాష్ట్రంలోనే ఆ కోయంబత్తూరు తిరువూరు ప్రాంతంలోనే ఉన్నాయి. ఒక్క కోయంబత్తూరులోనే ఒక వస్త్ర పరిశ్రమ ద్వారా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఎంత జనరేట్ అవుతూ ఉంది. మరి ఇన్ని ఉన్నా సరే ఎక్కడైనా ఆ రాష్ట్రం ఒక కంపెనీ ఇంతవరకు మనం విన్నామా తమిళనాడు రాష్ట్రం నుంచి ఫలానా పరిశ్రమ ఈరోజు పక్క రాష్ట్రానికి తరలిపోతూ ఉందని మనం ఎప్పుడైనా విన్నామా, చూసామా అని నేను చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను, అంటే ఎవరైతే ఈ ఏఐ డేటా సెంటర్ను విమర్శిస్తున్నారో, రావడాన్ని అంటే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళని నేను సూటిగా అడుగుతా ఉన్నా. ఈరోజు ఏఐ డేటా సెంటర్ వల్ల ఒక ఆయన అంటాడు సెక్యూరిటీ జాబ్స్ తప్ప ఏం ఉద్యోగాలు రావంటాడు, ఒక ఆయన అంటాడు గోడౌన్ అంటాడు డేటా స్టో సెంటర్ని, ఇంకో ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే టైపిస్ట్ అంటాడు. ఇలాంటి ప్రతిపక్షం మన రాష్ట్రంలో ఉన్నందుకు మనం ఎంతైనా బాధపడాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి వారిని రాజకీయాలకు దూరంగా పెట్టాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందని నేను నొక్కి ఒక్కానిస్తూ చెప్తా ఉన్నా. ఈరోజు ఏఐ డేటా సెంటర్, ఈవెన్ స్టాన్ఫోర్డ్లో చదువుకున్నటువంటి nara lokesh గారు కూడా ఆస్ట్రేలియాలో తన ప్రసంగంలో చేసినటువంటి మాటలు నేను ప్రస్తావిస్తూ ఏమన్నారు, క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే లోకేష్ గారికి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మీద మంచి పట్టు ఉంది, అలాంటి వ్యక్తికి అర్థం కానటువంటి పరిస్థితి ఆయనే చెప్పారు స్వయంగా, నేనే చాట్ జీపీటీలోకి వెళ్ళి అది చూడడం జరిగిందని చెప్పేసి. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ ఏ విధంగా ఉంది, ఆనాడు ఇదే ఐటీకి సంబంధించి ప్లాట్ఫామ్ హైదరాబాద్ మహానగరంలో డెవలప్ చేస్తే ఇలాగే ఎగతాళి చేశారు, ఇలాగే వ్యతిరేకించారు. సో ఈరోజు దేశ విదేశాలలో అమెరికా నుంచి ఆస్ట్రేలియా వరకు ఏ దేశం ఏగినా ఎందుకు ఆలిడినా పొగడరా నీ తెలుగు తల్లిని అని చెప్పేసి అన్నట్టుగా ఉంది ఈరోజు తెలుగువారి పరిస్థితి. మరి ఇంత గొప్పగా ఉన్నటువంటి మన తెలుగు జాతిని మన ఈరోజు భారతదేశం మొత్తం మీద కర్ణాటక ఉంది, తమిళనాడు ఉంది, ఒకవైపు గుజరాత్ మోడీ గారి యొక్క రాష్ట్రం ఉంది. మరి ఇంత కాంపిటీషన్ ఉన్నా సరే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడంలో ఈరోజు కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందా లేదా, దీని ద్వారా ఎన్ని జాబులు వస్తాయి అని చెప్పేసి టైరాక్స్ డేటా సెంటర్ సీఈఓ అయినటువంటి రవికుమార్ గారు, ఈ కంపెనీ బెంగళూరులో ఉంది. ఒకసారి ఆయన ఒక వీడియో పెట్టడం జరిగింది వివరంగా ఎన్ని జాబ్స్ వస్తాయి కన్స్ట్రక్షన్ నుంచి, అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కన్స్ట్రక్షన్ నుంచి లోపల మానిటరింగ్ చేసే వరకు ఏ ఏ విభాగాల్లో ఎన్ని జాబులు వస్తాయి సుమారుగా ఆయన చెప్పడం జరిగింది. ఈ ఏఐ డేటా సెంటర్ వల్ల రెండు లక్షల జాబుల అవకాశాలు రానున్నాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు అదాని డేటా సెంటర్ వచ్చినప్పుడు ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఆయన కూడా నొక్కి ఒక్కానించి తన ప్రసంగంలో చెప్పడం జరిగింది ఆనాడు. మరి ఆనాడు అదాని డేటా సెంటర్ పెట్టేకి ఎంఓఈ చేసుకున్నప్పుడు ముందుకు వచ్చినప్పుడు ఎందుకు వీళ్ళకి నీళ్ళ అంతరించిపోతాయని, లేకపోతే ఆ ప్రాంతం ఎడారి అయిపోతుందని, లేకపోతే విద్యుత్ ఎక్కువగా కన్సంప్షన్ చేసుకుంటుందని చెప్పేసి ఆనాడు ఈ ఎవరైతే విమర్శిస్తున్నారో వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు? మరి అదేవిధంగా నేను ప్రధానంగా చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే ఈరోజు ఎడారి అయిపోతుంది ఆ ప్రాంతము, నీరు ఎక్కువగా తీసుకుంటుందని చెప్పేసి అంటున్నారు. ఒక ఆయన చెప్పాడు ఒక రోజుకు కోటి లీటర్లు నీళ్లు తీసుకుంటుందని చెప్పేసి నిన్న ఒక ఆయన ఒక యూట్యూబ్ విశ్లేషణలో చెప్తూ చెప్పడం జరిగింది. ఆయన పేరు అనవసరము. ఆయన రోజుకు కోటి లీటర్లు అన్నారు. మరి ఆయన చెప్పిన మాట ప్రకారమే ఒక కోటి లీటర్లు తీసుకుంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అనుకుంటే మూడు వేల ఆరు అంటే మూడు వందల అరవై ఐదు కోట్ల లీటర్లు, మూడు వేల ఆరు వందల యాభై మిలియన్ లీటర్ల నీళ్లు అవసరమవుతుంది ఆయన చెప్పినటువంటి లెక్క ప్రకారం. మరి ఒకసారి గూగుల్ని కానీ, మరి అదేవిధంగా చాట్ జీపీటీ కానీ, గ్రోక్ని కానీ ఏదైనా అడగండి, మూడు వేల ఆరు వందల యాభై మిలియన్ లీటర్ల నీళ్లు ఎన్ని టీఎంసీల నీళ్లకు సమానము అని చెప్పేసి ఒకసారి కొట్టి చూడండి అన్న ఆయన అయితే ఎవరైతే విమర్శించారో ఆయన నేను సూటిగా అడుగుతా ఉన్నా, zero point one two nine T M C నీళ్లు మాత్రమే అవసరమవుతాయి. సో ఏదైనా సరే విమర్శిస్తే రాజకీయంగా విమర్శలు చేయండి, కానీ ఆంధ్రప్రదేశ్ రా సర్వతోముఖాభివృద్ధికి కానీ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పురోభివృద్ధి పాటుపడేటువంటి అంశాలలో వీలైతే సహకరించండి, లేదా కామ్గా ఉండండి తప్ప ఇలా అర్థం పర్థం లేనటువంటి ఆరోపణలు చేసుకుంటా పోతే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఇప్పటి వరకు కొంతమందిలో అయినా అంటే వారి యొక్క కోరు ఓటు బ్యాంకులో కొంతమందికైనా ఉంది. ఈరోజు ఉత్తరాంధ్రలో మీరు దానిని వ్యతిరేకిస్తే ఉత్తరాంధ్ర ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారు అనేది మీరు గుర్తుంచుకోవాలి అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. మరి నిజంగా ఈరోజు అనకాపల్లిలో కానీ, మరి అదేవిధంగా వైజాగ్ ప్రాంతంలో కానీ ఒక కంపెనీ ఈరోజు ఒక డిఎల్ఎఫ్ జంక్షన్లో కానీ, ఒక కెంగేరి అంటే బెంగళూరులో ఉన్నటువంటి కెంగేరిలో ఉన్నటువంటి గ్లోబల్ విలేజ్ పార్క్లో కానీ, వైట్ ఫీల్డ్లో ఉన్నటువంటి పార్కుల్లో కానీ, టెక్ పార్కుల్లో ఒక చిన్న ఒక ఆ పార్కుల్లోనే సమస్త అవకాశాలు అంటే వారి యొక్క కావాల్సినటువంటి నీడీస్ మొత్తం వాళ్ళే జనరేట్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు గూగుల్ వన్ గిగావాట్ విద్యుత్ డెవలప్ చేయలేదా సోలార్ ఎనర్జీ ద్వారా? తనకు ఆ క్యాపబిలిటీ లేదా? ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి ఈ కంపెనీల్లో గూగుల్ కూడా ఒక కంపెనీ. అలాంటి కంపెనీ పొల్యూషన్ అంటే పర్యావరణ హితంగా ఏ విధంగా చేయాలి, నీటిని ఏ విధంగా మనం తెచ్చుకోవాలి, విద్యుత్తుని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి అనేది ఆ కంపెనీకి తెలియదంటారా? అంటే ఎలాంటి ప్రతిపక్షం ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది రాష్ట్ర ప్రజలందరూ, అతి ముఖ్యంగా రాష్ట్ర యువత ఆలోచించుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈరోజు తమిళనాడు రాష్ట్రంలో ఒక ప్రతిపక్షం ఏ విధమైనటువంటి బాధ్యతాయుతంగా తన బాధపడతా ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షం, ఆయన ఎలాగో అసెంబ్లీకి రాడు, సరే ఆయన వ్యక్తిగత నిర్ణయము, అసెంబ్లీకి రాకపోయినా కనీసం ఏఐ డేటా సెంటర్ వచ్చినందుకు దేశంలోనే ఇప్పటి వరకు పంతొమ్మిది వందల యాభై మూడు తర్వాత ఇప్పటి వరకు రెండు వేల పద్నాలుగు వరకు లేదా రెండు వేల ఇరవై ఐదు వరకు ఎఫ్డిఐ, ఇంత పెద్ద ఎఫ్డిఐ వచ్చిందా అని చెప్పేసి నేను సూటిగా అడుగుతా ఉన్నా. దాదాపు లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఈరోజు దేశ చరిత్రలోనే అతిపెద్ద investment, foreign direct investment Andhra Pradesh రాష్ట్రానికి nara lokesh గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారి యొక్క సహకారంతో తీసుకురావడం జరిగితే, నరేంద్ర మోడీ గారు కూడా ఈవెన్ ఆ చట్ట సవరణలు కావాల్సి వస్తే ఆయన కూడా ముందుకొచ్చి ఈరోజు చట్ట సవరణలకు అవకాశం కల్పిస్తే, పాలసీలలో చేంజెస్ చేస్తే అభినందించాల్సింది పోయి, శాలువా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి ఇలాంటి పనికిమాలనైనటువంటి విమర్శలు మీకు ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయాలు అంటే ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, రాజకీయాలు హుందాకరంగా చేయాలి తప్ప వ్యక్తిగతంగా తీసుకొని నాకు మాత్రమే క్రెడిబిలిటీ కావాలి, నాకు మాత్రమే నేను చేసిన పనులు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిగిలి ఉండాలని మిగిలినటువంటి అంటే గతంలో పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రులు కానీ ఒకసారి అనుకొని ఉండి ఉంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మూడు లక్షల కోట్లకు పైగా బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి పరిస్థితి ఉండదు, ఉండబోదు అని చెప్పేసి ఎవరైతే విమర్శిస్తున్నారో కంపెనీలు రావడాన్ని ఏదేదో అభూత కల్పనలు ఏదేదో జరిగిపోతుంది అని చెప్పేసి అర్ధరహితమైనటువంటి జ్ఞానంతో మాట్లాడుతున్నటువంటి వారికి టైరాక్స్ డేటా సెంటర్ సీఈఓ అయినటువంటి రవికుమార్ గారు ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది. ఎండ్ టు ఎండ్ వరకు ఏ విధంగా జాబ్స్ వస్తాయి, దానివల్ల ఎంత నీరు ఎంత విద్యుత్ అవసరమవుతుంది, ఏ విధంగా జాబ్స్ కల్పించబడతాయి, దీని ద్వారా ఎంత మిగిలినటువంటి కంపెనీలు, ఈరోజు ఒక గూగుల్ కంపెనీ యుఎస్ తర్వాత అతిపెద్ద పెట్టుబడి భారతదేశంలో, అతి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో, అతి ముఖ్యంగా కోస్టల్ సీ ప్రాంతమైనటువంటి వైజాగ్, ఆయన క్లియర్గా చెప్పడం ఉంది. ఓపెన్ కంప్యూటర్స్ అంటే టెక్నాలజీ ద్వారా సబ్సీ కేబుల్స్ అంటే సీ కేబుల్స్ ద్వారా కూడా ఈరోజు సింగపూరు, కువైటు, అరబ్ కంట్రీస్ కూడా మన ప్రాంతంతో అనుసంధానం అవుతుంది అని చెప్పేసి తెలుసుకోకపోవడం అనేది చాలా శోచనీయం. కాబట్టి విమర్శించేవారు మన రాష్ట్రం అనేది ఒకసారి మదిలో ఉంచుకొని విమర్శ చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నా. నమస్కారం.